కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పరిధిలో గల బలుసుపేటలో జై భీమ్ రావ్ భారత్ పార్టీ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి బుంగా సతీష్ కుమార్ ఆధ్వర్యంలో పార్టీ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఏనుగుపల్లి కృష్ణతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. నియోజకవర్గం అభ్యర్థి పిలుపు మేరకు బలుసులపేటలో ఉన్న ప్రజల యొక్క ఆహ్వానం వర్ణనాతీతమని అన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి దాడిశెట్టి వీరబాబు అయితే నల్లయ్య, సతీష్, వారా డేవిడ్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
గ్రామం మరి చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, అన్నలకు అందరికి కూడా ప్రత్యేకమైన జైభీములు. వారి యొక్క ఆదర అభిమానాలు చూస్తే మాకు ఎనలేని సంతోషం వచ్చింది. ఎందుకంటే హక్కును చేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన వాళ్ళు అన్నారు. ఈ బలుసులపేటకి మాకు చాలా అభినవ మరి ఆత్మీయ సంబంధం ఉంది. ఎందుకంటే ఈ బలుసులపేట సామర్లకోట గ్రామంలో ఎప్పుడు ఎటువంటి చిన్న
యొక్క సమస్యలు తెలుసుకుని, దగ్గరుండి సమస్యలు తెలుసుకుని వాటి సమస్యల కోసం ప్రయత్నం చేస్తూ పోరాటం చేసుకుంటూ రావడం జరుగుతుంది. మాకు కోటు గుర్తు కేటాయించడం జరిగింది. మరి అంబేద్కర్ జైభీమరావు భారత్ పార్టీకి కోటు గుర్తుని కేటాయించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కోటు గుర్తుకు ఓటేయమని చెప్పి ప్రతి ఇంటికి, ప్రతి పేద బడుగు బలహీన వర్గాల గడప దట్టుతూ మేము చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు నాలుగో రోజు. ఈరోజు బలుసులపేటలో, సామర్లకోట మండలం సామర్లకోటలో బలుసులపేటలో ఉండడం జరిగింది. మరి ఎంపీ అభ్యర్థి కూడా మాతో పాటు ఈరోజు పాల్గొనడం జరిగింది, ఏనుగుపల్లి కృష్ణ గారు. మరి ఈ అవకాశాన్ని మరి జడ శ్రావణ్ కుమార్ గారు ఇవ్వడం జరిగింది. మేము ప్రజల్లో మన్ననలు పొందుతూ మాకు ఇచ్చినటువంటి మరి జడ శ్రావణ్ కుమార్ గారు జై భీమరావు భారత్ పార్టీకి దశా దీవెనలు అని చెప్పేసి మేనిఫెస్టో కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. ప్రజల మన్ననలు పొందుతుంది ఏకంగా. నిజం చెప్పాలంటే.